హాయ్ అండి, welcome to our Naga devotional channel అండి. మనం ఈరోజు ఈ వీడియోలో మంచి కథ చెప్పుకుందామండి. నవ్వితే నవరత్నాలు అద్భుతమైన జానపద కథ చెప్పుకుందాము. కథలోకి వెళ్ళిపోదాం. ఒక ఊరిలో ఒక రాజున్నాడు. ఆయనకు అన్ని కోరికలు తీరినాయి, కానీ పిల్లలు కావాలనే కోరిక మాత్రం తీరలేదు. ఎన్నో పూజలు చేసినాడు, వ్రతాలు చేసినాడు, అడిగిన వారికల్లా కాదనకుండా దానం చేసినాడు. అయినా పిల్లలు మాత్రం పుట్టలేదు. దాంతో ఒకరోజు పోలేరమ్మ గుడికి పోయి, తల్లి, పిల్లలు లేని బతుకు ఒక బతుకేనా? నేనేం పాపం చేసినాను? ఈ బతుకు బతికితేనేమి సస్తేనేమి అంటూ కత్తి తీసుకొని కసుక్కున పొడుచుకోబోయినాడు. అంతలో దేవత ప్రత్యక్షమై, ఆగాగు, నీకు కావాల్సింది పిల్లలే కదా, ఇస్తా, కానీ ఒక షరతు. నీ పెండ్లాం కడుపు పండిన వెంటనే నీ రాజ్యం పోతాది. రాజ్యమా పిల్లలా, ఏది కావాలనో చెప్పు అని అడిగింది. దానికి ఆ రాజు వెంటనే, తల్లి, రాజ్యం పోయినా పర్వాలేదు, నాకు పిల్లలు పుడితే చాలు అన్నాడు. సరే అని దేవత రెండు పండ్లు ఇచ్చింది. ఇవి తీసుకొని పోయి నీ పెండ్లానికి ఇయ్యి అని చెప్పి మాయమైపోయింది. రాజు సంబరంగా పండ్లు తీసుకొని పోయి పెండ్లానికి ఇచ్చినాడు. కొన్నాళ్ళకు ఆమె కడుపు పండింది. పోలేరమ్మ ముందే చెప్పినట్టు కొద్ది రోజులకే పక్కూరి రాజు వీళ్ళ మీదకి దండయాత్రకు వచ్చినాడు. యుద్ధంలో రాజు ఓడిపోవడంతో శత్రువులకు చిక్కకుండా పెండ్లాన్ని తీసుకొని పారిపోయినాడు. తన గురించి ఎవరికీ తెలియని ఒక చిన్న గ్రామానికి చేరుకొని అక్కడ ఒక చిన్న గుడిసె వేసుకొని కూలీనాలి చేసుకుంటూ బతకసాగినాడు. 9 నెలలు దాటినాక ఆమెకు ఒకరోజు చందమామ లాంటి చక్కని కొడుకు పుట్టినాడు. పుట్టిన గంటకే మరలా ఇంకొకడు పుట్టినాడు. అట్లా ఒక్క కాన్పుకే ఇద్దరు పుట్టినారు. వాళ్ళను చూసి రాజుకి రాణికి సంబరం సంబరం కాదు. వాళ్ళు ఆడతా పాడతా నెమ్మదిగా పెరిగి పెద్దయినారు. ఒకరోజు వాళ్ళ నాయన దగ్గరికి పోయి, నాయనా నాయనా, మేం పెరిగి పెద్దయినాం కదా, ఈయన్నే ఎన్ని రోజులున్నాం, ఏం లాభం, ఉన్నా ఏం లాభం, కొంచెం కూడా జ్ఞానం పెరగదు. అందుకే దేశ దేశాలు పోయి అక్కడి వింతలు వినోదాలు చూసి వస్తాం, మమ్మల్ని ఆశీర్వదించు అన్నారు. సరేనని వాళ్ళ అమ్మా నాయన వాళ్ళని ఆశీర్వదించి పంపించినారు. వాళ్ళిద్దరూ అట్లా ఒక్కొక్క ఊరు దాటుకుంటా అనేక కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటా ఒకరోజు ఒక పెద్ద అడవిలోనికి పోయినారు. ఆ అడవి మధ్యన వాళ్లకు ఒక చోట ఒక పెద్ద మామిడి చెట్టు కనపడింది. దానికి ఒకే ఒక కాయ ఉంది. అది బంగారు రంగులో దగదగ మెరుస్తా కనపడింది. ఇదేందబ్బా ఇట్లా మెరుస్తా ఉంది అని వాళ్ళు ఆశ్చర్యంగా చూస్తా ఉన్నంతలోనే అది పైనుండి కిందకి రాలింది.
వాళ్ళు ఉరుక్కుంటా పోయి దాన్ని కింద పడక ముందే గాల్లోనే పట్టుకొని మళ్ళా తిందాంలే అనుకుని సంచిలో పెట్టుకున్నారు. అది చాలా మహిమగల మామిడి పండు. 100 సంవత్సరాలకు ఒకే ఒకసారి కాస్తుంది. దాని సంగతి వాళ్ళిద్దరికీ తెలియదు. వాళ్ళు అది మామూలు మామిడి పండే అనుకున్నారు. వాళ్ళిద్దరూ అట్లా పోతా పోతా కాసేపటికి అలసిపోయి ఒక చెట్టు కింద పండుకున్నారు. చిన్నోనికి వెంటనే నిద్ర పట్టింది. కానీ పెద్దోనికి మాత్రం నిద్ర రాలేదు. ఊరికే కళ్ళు మూసుకొని పడుకున్నాడు. కాసేపటికి ఆ చెట్టు మీదకి రెండు చిలకలు వచ్చి వాలినాయి. దాండ్లకు వాళ్ళకు మాటలొచ్చు. అందులో ఒక చిలుక వాళ్ళ దగ్గరున్న పండును చూసి ఇంకో చిలుకతో, ఏయ్, వాళ్ళ దగ్గరున్న పండు చూసినావా? అది మామూలు పండు కాదు. 100 సంవత్సరాలకు ఒకే ఒకసారి కాసే మహిమగల మామిడి పండు. ఎవడైతే దాని కండ తింటాడో వాడు రాజైపోతాడు. ఎవడు దాని టెంక మింగుతాడో వాడు నవ్వితే నవరత్నాలు పడతాయి అని చెప్పింది. పెద్దోడు నిద్ర పోలేదు కదా, ఆ మాటలన్నీ విన్నాడు. వెంటనే తమ్ముణ్ణి లేపి విషయం చెప్పి తాను కండ తిని తమ్మునికి టెంక మింగిచ్చినాడు. మరలా ఇద్దరూ నడవడం మొదలుపెట్టినారు. అట్లా నడిచి నడిచి బాగా అలసిపోయినారు. ఇద్దరికి బాగా ఆకలేయసాగింది. తిందామంటే చుట్టుపక్కల ఏడా ఏమీ దొరకలేదు. దాంతో చిన్నోడు ఒక చెట్టు కింద కూలబడి, అన్నా అన్నా, ఇంకా నడవడం నా చేత కాదు, ఏడైనా ఏదైనా దొరికితే తీసుకొనిరా అన్నాడు. అన్న సరే అని ఏదైనా తినడానికి దొరుకుతుందేమోనని వెతుకుతూ బయలుదేరినాడు. కాసేపటికి ఒక ఊరొచ్చింది. ఆ ఊరికి ఒక రాజున్నాడు. ఆయనకు పిల్లలు లేరు. పిల్లల కోసం చూస్తా చూస్తానే ముసలోడైపోయినాడు. మంచం పట్టినాడు. ఈ రోజో రేపో అనేటట్టుగా ఉన్నాడు. వారసులు ఎవరూ లేరు కదా. నేను రాజునంటే నేను రాజునంటూ బంధువులంతా కొట్టుకోవడం మొదలుపెట్టినారు. రాజు పెద్దలందరినీ పిలిపించి, మన పట్టపుటేనుక్కి ఒక పూలదండ ఇచ్చి పంపించండి. అది ఎవరి మెడలో దండ వేస్తే వాడే వాడే నా తరువాత రాజు. వాడు ధనవంతుడు కానీ బిచ్చగాడు కానీ యువకుడు కానీ ముసలోడు కానీ ఎవరు మాట్లాడకూడదు. ఇది నా ఆజ్ఞ అన్నాడు. అందరూ సరే అన్నారు. ఏనుగు బాగా అలంకరించి దానికి దండిచ్చి, ఏనుగును అలంకరించి దానికి దండిచ్చి ఊరిలో వదిలినారు. ఊరు ఊరంతా ఎవరి మెడలో దండేస్తుందా అని చూడ్డానికి వచ్చినారు. రాజు సైనికులు వెనకాల నడుస్తూ ఉంటే ఏనుగు ఒక్కొక్కరినే దాటుకుంటూ అప్పుడే ఊరిలోకి వచ్చిన పెద్దోన్ని చూసింది. వాని దగ్గరికి పోయి మెడలో దండేసింది. వెంటనే అందరూ వాడిని ఎత్తి ఏనుగు మీద కూర్చోబెట్టి తప్పట్లు కొట్టుకుంటూ సంబరంగా ఈలలు వేసుకుంటా రాజు దగ్గరకు తీసుకుని పోయినారు. రాజు సంతోషించి తన కిరీటాన్ని వాని నెత్తిన పెట్టి రాజును చేసినాడు. తమ్ముడు అడవిలో ఉన్నాడు కదా, వానికి ఇదంతా తెలీదు. అన్న కోసం చూసి చూసి ఏమబ్బా ఇంకా రాలేదు, ఏమైపోయినాడో ఏమో అనుకుంటా అన్నను వెతుకుతా పోయినాడు. అక్కడ అన్నేమో రాజు కాగానే సైనికులను పిలిచి అడవిలో మా తమ్ముడు ఉంటాడు, పోయి పిలుచుకొని రాపోండి అంటూ గుర్తులు చెప్పి పంపించినాడు. కానీ వాళ్ళు వచ్చేటప్పటికే చిన్నోడు ఆడ్నుంచి వెళ్ళిపోయినాడు. అట్లా అన్నదమ్ములిద్దరూ విడిపోయినారు. చిన్నోడు అన్న కోసం వెతుకుతా ఒక ఊరికి చేరుకున్నాడు. ఆ ఊరిలో ఒక పెద్ద మేడ ఉంది. దాంట్లో ఒక ముసల్ది దాని కూతురు ఉన్నారు. వాళ్ళిద్దరూ చాలా చెడ్డోళ్ళు. ఎవరైనా వేరే ఊరి నుండి అక్కడికి వస్తే చాలు, ఎలాగో ఒకలాగా వాళ్ళని మోసం చేసి వాళ్ళ దగ్గర ఉన్నదంతా కాజేసేటోళ్ళు. చిన్నోడిని చూసి వీడెవడో బాగా డబ్బున్నోడున్నట్టున్నాడు, ఏమైనా ఉంటే దోచుకుని పంపుదాం అనుకొని దాసిని పిలిచి వాడిని పిలుచుకొని రమ్మని పంపించినారు. ఆ దాసి పోయి చిన్నోడిని పిలుచుకొని వచ్చింది. ఆ తల్లి కూతుళ్ళు వినయంగా, అయ్యా మీరెవరో మాకు తెలియదు, కానీ చాలా దూర ప్రాంతం నుండి అలసిపోయి వస్తున్నట్టున్నారు. అతిథులకు సేవ చేయడం మా ఆచారం. దయచేసి ఈరోజు ఈడ్నే ఉండి మా ఆతిథ్యం స్వీకరించండి అంటూ తీయ తీయగా మాట్లాడినారు. వాళ్ళ గురించి వానికి తెలియదు కదా, దాంతో సరే అన్నాడు. వాళ్ళు వానికి బాగా మర్యాదలు చేసి ఆ మాట ఈ మాట మాట్లాడుతూ ఉంటే వానికి నవ్వొచ్చి పక్కపక్క నవ్వినాడు. వాడు అట్లా నవ్వుతూ ఉంటే నోట్లోంచి గలగలమని నవరత్నాలు జారిపడినాయి. అది చూసి వాళ్ళు ఆశ్చర్యపోయినారు. విషయమేందో కనుక్కోవాలని బాగా తాపిచ్చినారు వాడికి. వాడు బాగా తాగినాక, నువ్వు నవ్వితే నవరత్నాలు పడతా ఉన్నాయి కదా, ఏంది సంగతి అని అడిగినారు. వాడు ఆ మత్తులో జరిగిందంతా చెప్పేసినాడు. అప్పుడు వాళ్ళు ఓహో అదా సంగతి అనుకొని ఒక వైద్యుని దగ్గరికి పోయి వాంతులయ్యే మందు తీసుకొని వచ్చి పాలలో కలిపి వానికి బాగా తాపిచ్చినారు. అంతే, వానికి వాంతులు వాంతులు కాదు, అట్లా ఆఖరికి కడుపులో ఉన్న మామిడి టెంక కూడా బయటకు వచ్చేసింది. వాళ్ళు దాన్ని తీసుకొని సేవకులను పిలిచి వీణ్ణి ఎత్తుకొని పోయి అడవి మధ్యలో వదిలేసి రండి అన్నారు. వాళ్ళు సరేనని వాణ్ణి ఎత్తుకొని పోయి అడవి మధ్యలో పాడేసినారు. తర్వాత రోజు పొద్దున్నే లేచి చూస్తే అడవి మధ్యలో పడున్నాడు. జరిగిందంతా గుర్తొచ్చింది. రాత్రంతా వాంతులు వాంతులు కదా, కడుపు ఖాళీ అయి నకనకలాడి సాగింది. ఆకలికి తట్టుకోలేక ఏడన్నా ఏమన్నా దొరుకుతాయేమోనని వెతుక్కుంటా బయలుదేరినాడు. అట్లా పోతా ఉంటే ఒక చోట ఒక పెద్ద చెట్టు కనపడింది. అది చాలా వింతగా ఉంది. దానికి మూడే మూడు కొమ్మలున్నాయి. ఒక్కొక్క కొమ్మకు ఒక్కొక్క రంగు కాయలున్నాయి. ఇదేందబ్బా విచిత్రంగా ఉన్నాయి అనుకుంటా ఆకలికి తట్టుకోలేక ఒక ఎర్రకాయ తిన్నాడు. అంతే, అట్లా తినడం ఆలస్యం, ఇట్లా కోతి అయిపోయినాడు. ఇదేందబ్బా కోతి అయిపోతునని అనుకుంటా పక్కనున్న తెల్లకాయ తిన్నాడు. అంతే, వెంటనే గాడిదైపోయినాడు. ఇదేం మాయరా దేవుడా అనుకుంటా పక్కనున్న పచ్చపండు తిన్నాడు. అంతే, మళ్ళా మామూలు మనిషి అయిపోయినాడు. ఓహో ఇదా సంగతి అనుకొని వాటిని తెంపుకొని మూటగట్టుకొని బయలుదేరి మళ్ళా ఇంతకు ముందు పోయిన ఊరికే పోయినాడు. వాళ్ళు చూస్తే గుర్తుపడతారనుకొని గడ్డం మీసాలు తగిలించుకొని మారు వేషాలు వేసుకొని వాళ్ళ ఇంటికి పోయి తలుపు కొట్టినాడు. వాళ్ళు తలుపులు తీసి ఎవరు నీవు, ఏం కావాలని అడిగినారు. దానికి వాడు, నేను పెద్ద నగల వర్తకుణ్ణి, మాది పక్క పక్క దేశం, రాత్రి అయింది కదా, ఎవరైనా దొంగలు వస్తే ప్రమాదం, ఈ రోజుకు ఇన్నే పడుకొనిస్తే రేపు పొద్దున్నే వెళ్ళి లేచిపోతా అన్నాడు. వెంటనే తల్లి కూతుళ్ళు వాని నుంచి రాత్రి నగల మూట కొట్టేయచ్చు అనుకొని లోపలికి రమ్మన్నారు. వానికి బాగా సేవలు చేసి పిండి వంటలు పెట్టినారు. వాడు అవన్నీ బాగా తిన్నాక సంచిలోంచి పండ్లు తీసి, మీరు ఎక్కడైనా ఇట్లా ఎర్రకాయలు తెల్లకాయలు చూసినారా? ఇవి మా దేశంలో తప్ప ఏడా పండవు, దీని రుచి ప్రపంచంలో ఇంకా ఏ పండుకు ఉండదు అని నోరూరేటట్లు చెప్పి తల్లికి ఎర్రది కూతురికి తెల్లది ఇచ్చినాడు. వాని మూటలతో వాళ్ళు నోట్లో నీళ్లు ఊరుతూ ఉన్నాయి మాటలతో. వాడు చెప్పిన మాటలకి వీళ్ళకి నీళ్లు ఊరుతూ ఉన్నాయి. ఇవ్వడం ఆలస్యం, ఆ రుచి ఎట్లా ఉంటుందో ఏమో అనుకొని లొట్టలేసుకుంటా బిరబిరా తిన్నారు. అంతే, అట్లా తినడం ఆలస్యం, క్షణంలో ఎర్రపండు తిన్న తల్లి కోతి అయితే తెల్లపండు తిన్న కూతురు గాడిదైపోయింది. వాడు ఇండ్లంతా వెతికి మామిడి టెంక తీసుకొని మళ్ళా మింగి బయలుదేరినాడు. అట్లా పోతా పోతా ఒకరోజు వాళ్ళ అన్న ఉన్న రాజ్యానికి చేరుకున్నాడు. వాడు వీధిలో పోతా ఉంటే ఒక చోట ఒకడు కోతులు ఆడిస్తూ ఉండడం కనపడింది. కోతులు ఎగురుతా పల్టీలు కొడతా దండాలు పెడతా ఉంటే వీనికి నవ్వొచ్చి గలగలా గలగలా నవ్వినాడు. అంతే, నవరత్నాలు కుప్పలు కుప్పలు కింద పడినాయి. అది చూసి రాజు సైనికులు ఆశ్చర్యపోయి ఉరుక్కుంటా రాజు దగ్గరికి పోయి విషయం చెప్పినారు. వెంటనే రాజుకి వాడు తన తమ్ముడే అని అర్థమైపోయి ఉరుకులు పరుకుల మీదకి ఆడికి వచ్చినాడు. అట్లా అన్నదమ్ములిద్దరూ మళ్ళా కలుసుకున్నారు. ఆ తర్వాత ఇద్దరు పోయి వాళ్ళ అమ్మా నాన్నలను పిలుచుకొని వచ్చి అందరూ కలిసి హాయిగా ఉన్నారు. ఇదండి కథ, నవ్వితే నవరత్నాలు కథ. నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.